ప్రాజెక్ట్ నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు వస్తే మన మనం నుంచి తీసుకున్నవి కాదు మన ముందు తరాల నుంచి అప్పుగా తీసుకున్నవి ఇప్పుడు వార్తల సహజ వనరులు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చే బాధ్యత హైడ్రో అనో స్కీమ్ ద్వారా మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ తీసుకున్న చర్యలు i so- అదే విధంగా ఇంకొక పిల్లలు కూడా ఇంకొక సూచన కూడా ఇరవై ఒక్క సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాల కోటు హక్కు తగ్గించుకోవడంలో ఎన్నికల్లో శాశ్వతంగా పోటీ చేయడానికి ఇరవై ఐదు సంవత్సరాల నిబంధన ఉండండి ఈ నిబంధనను కూడా సవరించుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు శాసనసభకు పూర్తి చేయడానికి అవకాశం కల్పిస్తే చట్టాన్ని సవరిస్తే యంగర్ జనరేషన్ చేయడానికి అవకాశం ఈ ఈరోజు ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ జిల్లా అధికారులుగా పనిచేస్తున్నారు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు శాసనసభ రాణిస్తారని చెప్పి ఈ తీర్మానాన్ని పంపవలసిందిగా స్పీకర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీరందరూ చేసిన ఈ ప్రయత్నం ఇందులో నుంచి తప్పకుండా మీలో కొందరైన శాసనసభకు రావాలని రాజకీయాలలో మీరు రాజకీయాలను దుక్కిగా ఎంచుకోవాలని మీ అందరినీ సూచన చేస్తూ మీ అందరి దగ్గర సెలవు ఇస్తున్నారు